హాయ్ అండి, welcome back to our channel Jyothi NJ. Restaurant స్టైల్లో సింపుల్గా టేస్టీగా ఉండే కాజు పాలక్ పన్నీర్ కర్రీ ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. వీడియో అయితే స్కిప్ చేయకండి, ఇంట్లోనే ఈజీగా కాజు పాలక్ పన్నీర్ తయారు చేసుకోవచ్చు. పాలకూరను 2 కట్టలు తీసుకుని ఆకును ఉప్పు వేసి బాగా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు మనం పాలకూరను ఉడకబెట్టుకోవాలి. అందుకోసమని ఒక గోళం పెట్టుకొని అందులో కొన్ని వాటర్ వేసుకొని శుభ్రపరచుకున్న పాలకూరను గోళంలో పెట్టుకొని 10 మినిట్స్ ఉడకబెట్టుకోవాలి. ఆకుకూరలో ఆల్రెడీ వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి మనం కొన్ని వాటర్ వేసుకున్నా సరిపోతుంది. 10 మినిట్స్ ఉడికించిన పాలకూరను పక్కకు తీసుకొని పెట్టుకోవాలి. తీసి పెట్టిన వెంటనే ఆకుకూరలో చల్లని నీరు పోసుకోవాలి. ఎందుకంటే అనేది చేంజ్ కాకుండా అలానే గ్రీన్గా ఉంటుంది. ఇప్పుడు ఒక గోళంలో ఆయిల్ పోసుకొని అందులో 2 పచ్చిమిరపకాయలు, ఒక ఎర్రగడ్డ ముక్కలు, 2 టమోటా ముక్కలు వేసుకొని వీటినన్నిటిని ఆయిల్లో బాగా ఉడకనిచ్చుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత వీటిని మనం గ్రైండ్ చేసుకోవాలి. వీటితో పాటు ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న పాలకూరను ఈ ఆనియన్ టమోటా పండ్లను వేసి పేస్ట్ లాగా తయారు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. కొద్దిగా నెయ్యి వేసుకొని ఇందులో మనం కాజు అనేది గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే గోళంలో నెయ్యి కానీ ఆయిల్ కానీ బటర్ కానీ వేసుకొని అందులో కొద్దిగా జీలకర్ర, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలు బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడైతేనే మనకు పాలక్ పన్నీర్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. హాఫ్ స్పూన్ కారం పొడి, ఎందుకంటే మనం ఆల్రెడీ 2 పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి కారం అనేది చూసుకొని వేసుకోవాలి. హాఫ్ స్పూన్ ధనియాల పొడి, half spoon garam masala, half spoon జీలకర్ర పొడి, రుచికి తగినంత ఉప్పు వేసుకొని మసాలాలన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పాలక్ అండ్ టమోటో పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. పాలక్ పేస్ట్, ఆనియన్ మసాలా అన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. పాలక్ పేస్ట్ అనేది పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇక్కడ మనకు ఆయిల్ అనేది కొంచెం పైకి వస్తూ ఉంటుంది. అప్పుడు మనం కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలి. 5 మినిట్స్ ఇలా మూత పెట్టుకొని ఉడకబెట్టుకున్న తర్వాత మనకి ఇలా ఆయిల్ పైకి తేలుతూ ఉంటుంది. ఇప్పుడు క్రీమ్ అయితే వేయాలి. నేను క్రీముకు బదులుగా గడ్డ పెరుగును బాగా చిలికామంటే అది క్రీమీ క్రీమీగా వస్తుంది. దాన్నైతే నేను వేసాను. పెరుగు వేసిన తర్వాత 5 to 10 minutes లో ఫ్లేమ్లోనే మనం అంతా మిక్స్ చేసుకోవాలి. ఈ స్టేజ్లోనే కర్రీలో ఏమన్నా కారం, ఉప్పు తక్కువగా ఉంటే వేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇంట్లోనే తయారు చేసుకున్న పన్నీర్ ముక్కలను అయితే వేస్తున్నాను. మీరు కూడా ఈ పన్నీరు ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలనే వీడియో అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు కూడా చూసి తయారు చేసుకోండి.
పన్నీర్ ముక్కలను వేసి స్లోగా అంతా మిక్స్ చేసుకోవాలి. 5 to 10 minutes దాకా లో ఫ్లేమ్లోనే పన్నీర్ను ఉడకనిచ్చుకోవాలి. ఇప్పుడు నెయ్యిలో ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్న కాజునైతే వేసుకోవాలి. 2 మినిట్స్ అలా అంతా మిక్స్ చేసుకోవాలి. లాస్ట్లో మనం కొద్దిగా ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకోవాలి. ఫైనల్గా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకున్నామంటే yummy yummy kaju paneer curry ready. ఇది రోటీస్, నాన్ దేంతో తిన్నా చాలా బాగుంటుంది. ఇంతేనండి, సింపుల్గా రెస్టారెంట్ స్టైల్లో మనం కాజు పాలక్ పన్నీర్ అయితే తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోండి.